గుంటూరు నగరంలో ఆరోగ్యంపై అవగాహన పెంచే దిశగా పద్మ శ్రీరామ్ న్యూట్రిషన్ సెంటర్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Herbalife senior executive president team member ఎం సుధీర్ కుమార్, అలాగే మిలీనియర్ టీం మెంబర్ అంజలి కుమార్ శేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పద్మశ్రీరామ్ మాట్లాడుతూ, ఆరోగ్యకరమైన జీవన విధానం, పోషకాహారంపై సరైన మార్గదర్శకత్వం అందించడమే ఈ న్యూట్రిషన్ సెంటర్ లక్ష్యమని తెలిపారు. బరువు నియంత్రణ, శారీరక దృఢత్వం, ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన సేవలు ఇక్కడ అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు నూతనంగా పద్మా శ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ మన పోలేరమ్మ గుడి దగ్గర చుట్టుగుంట సెంటర్లో నూతన బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ బ్రాంచ్లో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సంబంధించి ప్రొడక్ట్స్, అలాగే ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వాళ్ళకి సురక్షితంగా, శాస్త్రీయంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో బరువు తగ్గే అవకాశం ఈ పద్మా శ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ మీకు కల్పించడం జరిగింది. ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈ మూడు రోజుల్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫ్రీగా చెకప్, కన్సల్టేషను, బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేసి ఎలా సురక్షితంగా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఎలా బరువు తగ్గాలి, అలానే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనేది ప్రతిరోజు ఇక్కడ eight thirty to nine thirty topics రూపంలో చెప్తూ మీకు ఖచ్చితంగా బరువు తగ్గడానికి మేము సపోర్ట్ చేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎక్స్పీరియన్స్ ఏంటి సార్ మీకు?
ఆ, నేను ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఒక వెల్నెస్ కోచ్గా గత పద్దెనిమిదిన్నరేళ్ళ నుంచి కొన్ని వేల మందికి గుంటూరులోనే, అలానే ఆంధ్ర, తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల్లో కనీసం కొన్ని వేల మందికి నేను సర్వీస్ ఇచ్చి మంచిగా ఆరోగ్యాన్ని ఇచ్చి బరువు తగ్గించాము.
ఎన్నేళ్ళ నుంచి?
అలాగే ఈ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కానీ ఒక మూడు వందల పైన ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే న్యూట్రిషన్ సెంటర్కి వెళ్తున్నారో మంచి ఆరోగ్యం పొందుకోవటం, అలాగే మొదలుపెట్టిన మొదటి వారంలోనే బరువు తగ్గటం అండ్ ఆరోగ్యకరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా బరువు తగ్గటం అనేది గత పద్దెనిమిదిన్నరేళ్ళ నుంచి కొన్ని వేల మందికి హెల్ప్ చేస్తూ ఉన్నాము. సో మీరు ఎవరైనా సరే మంచిగా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకుంటూ మా సర్వీస్ ద్వారా మీరు ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు, బరువు తగ్గించుకోవచ్చు, అలానే ఫర్దర్గా ఫ్యూచర్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఊబకాయం, ఒబెసిటీ రిలేటెడ్ సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. All the best.
ఇది మంచిది కదా అని చెప్పేసి ఆ, ఈ యొక్క వెల్నెస్ సెంటర్ అనేది పద్మా శ్రీరామ్స్ సుఖీ భవ న్యూట్రిషన్ సెంటర్, ఆపోజిట్ చుట్టుగుంట పోలేరమ్మ తల్లి గుడి ఎదురు, ఆ, చంద్రశేఖర్ నిలయంలో మేము స్టార్ట్ చేయడం, మొదటి అంతస్తులో స్టార్ట్ చేసాము. సో ఎంతోమందికి బరువు తగ్గించడానికి, అలాగే ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళు బరువు పెంచుకొని సుపుష్టిగా ఉండటానికి, దాంతోపాటుగా ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ బరువు తగ్గే క్రమంలో వాటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఈ న్యూట్రిషన్ చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ, పట్టణ ప్రజలు, పరిసర గ్రామ ప్రాంత వాసులు ఈ యొక్క సదవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
గెస్ట్గా వచ్చారు, గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళ పేర్లు చెప్పేసి ధన్యవాదాలు చెప్పేసి.
శుభాకాంక్షలు.
యాక్చువల్గా ఈ రోజున ఈ ఈ మంచి సత్కార్య ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఆ, సద్ ది- దిగ్విజయం చేయటానికి మన మిర్చి యార్డ్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో కుర్రా అప్పారావు గారు కూడాను వారు వచ్చి వారి యొక్క ఆశీస్సులు తెలిపి వెళ్ళటం జరిగింది. అక్క అట్లాగే ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. అట్లాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆ, కుమ్మర కోటేశ్వరరావు గారు రావడం జరిగింది. అట్లాగే గుంటూరు జిల్లా Stone Crushers Association general secretary అయినటువంటి వడ్డేపల్లి శివశంకర్రావు గారు గారు కూడా వచ్చి మాకు ఆశీస్సు తెలియపరిచి, ఈ యొక్క సదుద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ ఆశీస్సులు తెలిపి మమ్మల్ని అభినందించి వెళ్ళటం జరిగింది. సో వీరందరికీ, అట్లాగే మీడియా మిత్రులకు కూడాను ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడాను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.